యుద్ధం చేయడం వల్ల ఎంత నష్టం అనేది అసలైనటువంటి నాయకులకి తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ దేశం యుద్ధం చేసినా ఆర్థికంగా చితికిపోవాల్సి వస్తుంది. యుద్ధం ఆగిపోయిన తర్వాత దాని పర్యవసనం వేరేగా ఉంటుంది. ఈరోజు ఉక్రెయిన్ అయినా సరే, రష్యా అయినా సరే ఈ యుద్ధం ఆగిపోయిన తర్వాత వాటి పరిస్థితి ఎలా ఉంటుందో వాటికి తెలుసు. అలాగే ఇజ్రాయెల్ కావచ్చు, హమాస్ కావచ్చు. ఈరోజు గాజా పరిస్థితే కాదు, రేపు యుద్ధం ఆగిపోయిన తర్వాత ఇజ్రాయెల్ కూడా ఆర్థికంగా దెబ్బతింటుంది. ఇప్పటికే అక్కడ నిరంతరం యుద్ధం చేస్తున్నటువంటి సైనికులు కూడా విసుగు చెందిపోతున్నారు. కాబట్టి ఈరోజు చైనా భారత్ యుద్ధం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నా సరే ఎంత కయ్యానికి కాలు దువ్వునా చైనా వైపు మనం ఎందుకు యుద్ధానికి వెళ్ళలేదు? గట్టి సమాధానం మాత్రమే చెబుతూ ఉన్నాం. ఎందుకంటే యుద్ధం వల్ల నష్టం చైనాకి తెలుసు, యుద్ధం వల్ల నష్టం కాబట్టి. ఇలాంటి సమయంలో ముఖ్యంగా ఇప్పుడు ట్రంప్ వచ్చి పూర్తిగా ప్రపంచ పరిస్థితులు మార్చేశాడు, ప్రపంచ రాజకీయాలు మారిపోయాయి. ఈరోజు టారిఫ్ల విషయంలో అమెరికా ఇంత పట్టుదలగా ఉండడంతో దేశాలన్నీ సరే అతలాకుతలమైపోతున్నాయి. ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఒక్కసారిగా షేర్ మార్కెట్ పడిపోయింది, ఆవిరైపోయినాయి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఒక్కరోజే. ఇలా ఇంత నష్టం జరుగుతుండడానికి కారణం ఈ అమెరికా విధించినటువంటి టారిఫ్లు. ఇప్పుడు చైనాకి భారత్ విలువ తెలిసి వచ్చింది. మీరు గత రెండు మూడు నెలలు బట్టి చూసుకున్నట్లయితే ట్రంప్ ఎప్పుడైతే ఎన్నికల్లో వచ్చి గెలవడం జరిగిందో జనవరి ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ అంతకు ముందే రెండు నెలల ముందే గెలిచాడు. కాబట్టి అప్పటి నుంచే టారిఫ్లు విధిస్తాను టారిఫ్లు విధిస్తాను అన్నాడు. అప్పటి నుంచే చైనాకి అర్థమైంది మనం భారత్తో శత్రుత్వం పెట్టుకోకూడదు, స్నేహం చేయాలని. దాంతో చైనా రాయబారి ఎవరైతే ఉన్నారో జూ ఫీ హంగ్, అతడైతే ఏం మాట్లాడుతున్నాడు, ఏనుగు డ్రాగన్ కలిసి డ్యాన్స్ చేసుకోవాలి అంటే భారత్ చైనా ఈ రెండు దేశాలు కలిసి డ్యాన్స్ చేసుకోవాలి, మనం ఇప్పుడు వ్యాపారంగా ముందుకెళ్ళాలి అంటే చైనాకి తెలుసు భారత్ విలువ. అలాగే చైనా మనకంటే ముందుగా మాట మార్చేస్తుంటుంది, అంటే ఊసర వెళ్ళి, ఏ ఊసర వెళ్ళి అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు ఎవరు? మోదీ. బీజేపీలో ఉన్నటువంటి నాయకులు విదేశాంగ మంత్రి ఎవరు? జైశంకర్. ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క అజిత్ దోవల్ గారు కావచ్చు, రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, అందరూ కూడా సరైనటువంటి నాయకులు. ఏదైనా సరే పట్టు విడవకుండా సాధిస్తారు, అది జాతీయమైన అంతర్జాతీయమైన. కాబట్టి మోడీ గురించి తెలుసు చైనాకి, ఎందుకంటే రెండు వేల ఏడులో కూడా ఇలాగే చైనా ఉండి ఈరోజు అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఈరోజు మోడీ కూడా అదే. కాకపోతే చైనా ఏంటంటే ఒకటే పరిపాలన కాబట్టి తొందరగా అభివృద్ధి చెందింది. భారతదేశం రాష్ట్రాల రాష్ట్రాలకి ఒక్కొక్క అధికారం కాబట్టి ఒక్కొక్క విధంగా దూసుకు వెళ్ళడానికి ఆటంకాలు ఎదురవుతాయి. ఈరోజు మీరు చూడండి, వక్ఫ్ బోర్డు చట్టం అమలైతే పార్లమెంట్లోను రాజ్యసభలోను ఈరోజు పశ్చిమ బెంగాల్ అమలు కానివ్వను అంటుంది అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. ఇప్పుడు ఎనభై ఐదు వేల వీసాలు విడుదల చేసింది చైనా. ఎనభై ఐదు వేల వీసాలు విడుదల చేసింది అంటే దానికి ఆఫర్ ఇచ్చింది. ఇంతకుముందు ఆల్రెడీ యాభై వేలు ఇచ్చేసింది మార్చిలో, మళ్ళీ ఇప్పుడు మరొక ముప్పై ఐదు వేలు పెంచింది. పైగా వీసాల గడువు కూడా, అంటే ఫీజులు ఏవైతే పెంచాలనుకున్నారో ఆ గడువు కూడా మరొక సంవత్సరం పెంచింది. కాబట్టి ఇప్పుడు చైనా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, పైగా చైనా నుండి చాలా కంపెనీలు బయటికి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే నూట యాభై నాలుగు శాతం సుంకాలంటే అది ఎంత పెద్ద ఇది, ఆ వ్యాపారం చేసుకోవడానికి ఇబ్బంది అవుద్ది. అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే చాలా నష్టం ఆ దేశాలకి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ ఇప్పుడు భారత్ వచ్చేస్తున్నాయి. భారత్ ఇరవై ఏడు శాతమే సుంకాలు కాబట్టి ఇప్పుడు భారత్ నుంచి ఇక్కడ తయారయ్యి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసుకొని బయటికి పంపిస్తే ఇరవై ఆరు శాతమే కాబట్టి తక్కువ, కాబట్టి వాళ్ళ వ్యాపారానికి ఎటువంటి అడ్డంకులు ఉండవు. ఇప్పుడు ఇది గమనించింది చైనా, అరే రే ఇది చాలా పెద్ద నష్టమే జరుగుతుంది మనకి, ఖచ్చితంగా ఇప్పుడు మనం భారత్ వైపు ఉండాలి, భారత్తో స్నేహం చేయకపోతే పెద్ద కష్టమేనే ఇప్పుడు అర్థమైంది చైనాకి.